హలో అండి, అందరికీ నమస్కారం. మనం ప్రీవియస్ వీడియోలో చూసినట్టయితే ఋత్వంతో వచ్చే గుణింతాక్షరాలను అయితే పిల్లలకు నేర్పించాం కదండి. అయితే ఈ వీడియోలో ఋత్వం దీర్ఘంతో వచ్చే కొన్ని గుణింతాక్షరాలను పిల్లలకు నేర్పిద్దామండి. మరి మీరు కూడా మీ పిల్లలకు నేర్పించండి. మరి వాళ్ళకు చాలా ఈజీగా ఉంటుంది. ఇవన్నీ ఇలాంటివన్నీ నేర్చుకుంటే పిల్లలు తెలుగు రాయడానికైనా చదవడానికైనా వాళ్ళకు ఈజీగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు నేర్పించండి. ఋత్వం దీర్ఘంతో వచ్చే గుణింతాక్షరాలు. కాకు ఋత్వం దీర్ఘం ఇస్తే క్రూ, ఖాకు ఋత్వం దీర్ఘం ఇస్తే క్రూ, గకు ఋత్వం దీర్ఘం ఇస్తే గ్రూ, ఘాకు ఋత్వం దీర్ఘం ఇస్తే ఘ్రూ, చకు ఋత్వం దీర్ఘం ఇస్తే చ్రూ, ఛాకు ఋత్వం దీర్ఘం ఇస్తే చ్రూ, జకు ఋత్వం దీర్ఘం ఇస్తే జ్రూ, ఝాకు ఋత్వం దీర్ఘం ఇస్తే ఝ్రూ, టాకు ఋత్వం దీర్ఘం ఇస్తే టాకు ఋత్వం దీర్ఘం ఇస్తే ట్రూ, ఠాకు ఋత్వం దీర్ఘం ఇస్తే ట్రూ, డాకు ఋత్వం దీర్ఘం ఇస్తే డ్రూ, ఢాకు ఋత్వం దీర్ఘం ఇస్తే డ్రూ, నాకు ఋత్వం దీర్ఘం ఇస్తే నృ. ఒకసారి మళ్ళీ చదివి వినిపిస్తానండి. కాకు ఋత్వం దీర్ఘం ఇస్తే క్రూ, ఖాకు దీర్ఘం ఋత్వం దీర్ఘం ఇస్తే క్రూ, గకు ఋత్వం దీర్ఘం ఇస్తే గ్రూ, ఘాకు ఋత్వం దీర్ఘం ఇస్తే గ్రూ, చకృత్వం దీర్ఘం ఇస్తే చ్రూ, ఛాకృత్వం దీర్ఘం ఇస్తే చ్రూ, జకృత్వం దీర్ఘం ఇస్తే జ్రూ, ఝాకృత్వం దీర్ఘం ఇస్తే జ్రూ, టకృత్వం దీర్ఘం ఇస్తే ట్రూ, ఠాకృత్వం ఇస్తే ట్రూ, డాకృత్వం దీర్ఘం ఇస్తే డ్రూ, ఢాకృత్వం దీర్ఘం ఇస్తే డ్రూ, నాకు ఋత్వం ఇస్తే ఋత్వం దీర్ఘం ఇస్తే డ్రూ, నాకు ఋత్వం దీర్ఘం ఇస్తే డ్రూ. అయితే ఇక్కడ ఒత్తు గుణింత అక్షరాలు అంటే ఇక్కడ ఒత్తి పట్టి చదవాలి. ఒత్తు కా, కాకృత్వం దీర్ఘం ఇస్తే క్రూ, ఘాకృత్వం దీర్ఘం ఇస్తే ఘ్రూ, ఛాకృత్వం దీర్ఘం ఇస్తే చ్రూ, ఛాకు ఝాకృత్వం దీర్ఘం ఇస్తే జ్రూ, ఠాకృత్వం దీర్ఘం ఇస్తే ట్రూ. ఈ విధంగా అన్నీ కూడా అలా చదవాలండి. ఇవి కా నుండి నా వరకు ఋత్వం దీర్ఘంతో వచ్చే గుణింతాక్షరాలు. మరొక వీడియోలో మరికొన్ని గుణింతాక్షరాలను నేర్చుకుందామండి. బాయ్ అండి.